నా గోల్డ్ ఇయర్ రింగ్ పోయిందని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, దాని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తానని. ఇంక మేమైతే సినిమాకి అయితే బయలుదేరి అయితే వచ్చాం అనమాట. ఇంకా సినిమా అయితే స్టార్ట్ చేస్తారు. సినిమా స్టార్ట్ చేసి సినిమా చూస్తున్న మధ్యలోనైతే చెవులు అయితే తడుముకున్నాను అనమాట. తడుముకుంటే నా చెవు ఇయర్ రింగ్ అయితే కనబడలేదు. వెంటనే నేను కూర్చున్న ప్లేస్లోనే నేను ఎక్కడెక్కడ తిరిగానో ఆ ఏరియా అంతా అయితే నెతికించాను అనమాట. ఎక్కడ దొరకలేదు. నా తర్వాత బోల్డు మంది వచ్చారు. ఇంకెవరినైనా అయితే అడుగుతాం మనం ఇయర్ రింగ్ గురించి. ఇంకా అయితే వదిలేసాను అనమాట. ఇంక ఇంట్లో పడిపోయింది ఏమో అనేసి సినిమా అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి అయితే నెతికామన్నమాట. ఇంటికి వచ్చి అన్ని సామాన్లు చల్లా చెదురు చేసి నెతికాను అనమాట. నాకైతే ఎక్కడ కనబడలేదు. ఇంకా మా ఆయన అయితే ఫుల్గా తిట్టాడు నాకైతే, నీకు అసలు బాధ్యత లేదని. పోయిన దాన్ని అయితే మనం ఏం తీసుకురాలేం కదా. ఇంకా మా అయితే నేను ఊరుకున్నాను. ఇంకా తెర మూసి మొత్తం అంతా నెతికితే ఇంట్లోనే పడిపోయింది. ఆ పడిపోవడం కూడా ఆ మూల కోటి ఈ మూల కోటి పడిపోయింది. ఇంకోటి ఏంచి కారిడార్లోనైతే పడిపోయింది. దొరకడం కూడా నేను నెతికినప్పుడు అయితే దొరకలేదు. మా పెద్దవాడు మా ఆయన నెతికినప్పుడు వాళ్ళకైతే కనబడింది. మన కష్టపడిన సొమ్ము అయితే ఎప్పటికీ ఎటు పోదు కదా, అది ఎంత దూరాన్ని ఉన్నా మన దాకా వచ్చి చేరుతుంది. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.